Beauty. చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓన్ శివాయ అని కామెంట్ చేయండి మనకు ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే దేవుడిని పూజిస్తాము దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే ఏడు జన్మల వరకు ఎలాంటి కష్టాలు లేకుండా జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది శివాలయంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంతటి పవిత్రమైన శివాలయానికి వెళ్లినప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి లేదంటే శివునికి కోపం వచ్చి మిమ్మల్ని ని శపించే అవకాశాలు ఉంటాయి శివాలయంలో చేయకూడని తప్పులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి శివాలయానికి వెళ్లగానే ముందుగా కాళ్లు చేతులు శుభ్రం చేసుకుని తలపైన కూడా కొన్ని నీళ్లు చిలకరించుకొని దేవాలయంలోకి అడుగు పెట్టాలి శివాలయంలోకి అడుగుపెట్టగానే మొట్టమొదటగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి శివాలయంలో మనం ధ్వజస్తంభం దగ్గర ఒక ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఈ దేవాలయానికి వెళ్లినా సరే మనం తప్పనిసరిగా కొబ్బరికాయను కొడతాము అయితే కొన్ని శాస్త్రాల ప్రకారం శివాలయంలో కొబ్బరికాయలు కొట్టకూడదని అంటారు ఒకవేళ కొబ్బరికాయని కొట్టినా సరే ఆ కొబ్బరి చెప్పను మన ఇంటికి తెచ్చుకోకూడదు శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చెప్పను మన ఇంటికి తెచ్చుకోవాలంటే శివాలయంలో ఉన్న చండీశ్వరుని దగ్గర ఆ కొబ్బరి చెప్పను చూపించి మన ఇంటికి తెచ్చుకోవాలి చూపించకపోతే ఆ కొబ్బరి చెప్పను మన ఇంటికి తెచ్చుకోకూడదు అయితే శివాలయానికి వెళ్లినప్పుడు పొరపాటున కూడా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు అయితే శివాలయానికి వారు తప్పనిసరిగా చండీ ప్రదక్షిణాలు చేయాలి చండీ ప్రదక్షిణలు అంటే శివాలయంలో ఉత్తర ముఖంగా షిండేశ్వరుని విగ్రహం ఉంటుంది ఈ చండీ విగ్రహానికి మాత్రమే ప్రదక్షిణలు చేయాలి శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి శివుని వాహనం నంది కాబట్టి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ తప్పనిసరి నెరవేరుతాయి శివుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా నంది ద్వారానే మన కోరికలు శివునికి తెలియజేయాలి కాబట్టి నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు నంది చెవిలో మన కోరికలు చెప్పుకుంటే నందీశ్వరుడు మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడు నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు మీ పేరు అలాగే మీ కోరికను చెప్పాలి శివాలయంలో నందికొమ్ముల నుంచి శివుడిని దర్శించుకుంటే కైలాసం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది శివాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి శివునికి అభిషేకం చేయకపోతే శివాలయానికి వెళ్లినప్పుడు దక్కదు కాబట్టి కనీసం చెంబుడు నైనా సరే శివలింగానికి అభిషేకం చేయండి శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఇక శివాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును ధరించండి విభూదికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి శివాలయంలో విభూది బొట్టును ధరిస్తే శివయ్య ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది శివలింగానికి కుంకుమ బొట్టును పెట్టకూడదు విభూది బొట్టు కానీ గంధం బొట్టు కానీ సమర్పించాలి కైలాసంలో శివుడు ధ్యానం చేస్తుంటాడు కాబట్టి శివయ్యకు కుంకుమ సమర్పిస్తే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శివునికి వేడిని పుట్టిస్తుంది కాబట్టి కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పించాలి అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు ఎందుకంటే ఒక్కోసారి కొబ్బరికాయ కూలిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పొరపాటున కూడా కొబ్బరికాయ కుల్లిపోతే అన్నిటినీ శివలింగం పైన పోస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది అలాగే ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ దళాలు ఒకటి కాబట్టి శివునికి విలువ దళాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది ఇక ప్రతి శివాలయంలో తప్పనిసరిగా నవగ్రహాలు ఉంటాయి అయితే మనలో చాలామంది నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలంటే భయపడిపోతారు కానీ నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి శివాలయానికి వెళ్లినవారు తప్పనిసరిగా నవగ్రహాలు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి అలాగే ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది శివాలయం నుండి బయటకు వచ్చేటప్పుడు చివరగా దేవాలయం గోపురాన్ని చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోర్కెలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి దేవాలయంలో ఉన్న బిచ్చగాళ్లకు మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి శివాలయం నుండి బయటకు వచ్చేక ఎవరు ఇంటికి వెళ్ళకూడదు నేరుగా మీ ఇంటికి మాత్రమే వెళ్ళాలి ఇక శివాలయం నుండి ఇంటికి రాగానే తప్పనిసరిగా కాళ్లు కడుక్కోవాలి శివాలయానికి వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు కనీసం ఒక పండైనా తీసుకెళ్లి స్వామివారికి సమర్పించాలి సంపంగి పూలతో శివుడిని పూజించకూడదు జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడు కాబట్టి ప్రతి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా శివయ్యను పూజించండి శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ ఇంటిపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు ఇలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లే వారికి ఎలాంటి కష్టాలు లేకుండా శివయ్య అనుగ్రహాన్ని ప్రసాద్ this tado yeah